చిరంజీవి గారికి మోహన్ బాబు గారికి ఒకరంటే ఒకరికి పడదు. ఏ సినిమా నుంచి వీళ్ళిద్దరికీ గొడవలైనాయి? ఒకప్పుడు ఇద్దరు బాగానే రాసుకొని పూసుకొని తిరిగారు. పట్నం వచ్చిన ప్రతిరతలు అప్పట్లోనే మల్టీస్టారర్ ఇద్దరు హీరోలు కలిసి నటించారు. సినిమా సూపర్ డూపర్ డీలక్స్, కెవ్వుకేక పిచ్చికేక పోలికేక సావుకేక. మళ్ళీ బిల్లారంగా, అది కూడా సూపర్ డూపర్ డీలక్స్, కెవ్వుకేక పిచ్చికేక. మరి ఒక సినిమా నుంచి మాత్రమే వీళ్ళిద్దరికీ గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఆ సినిమా పేరు చక్రవర్తులు. చక్రవర్తులు అనే సినిమా టైటిల్ పెడితే ఇద్దట్లో ఎవరు చక్రవర్తి, నేనా మోహన్ బాబా అని చిరంజీవి గారు. నేను చిరంజీవి కంటే నాలుగు సంవత్సరాల ముందు ఇండస్ట్రీకి వచ్చాను. అంటే లక్ష్మీ దీపక్ గారి దర్శకత్వంలో మోహన్ బాబు అప్రెంటిస్గా పనిచేసేవాడు. అంటే అప్పట్లో ఆల్మోస్ట్ బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఉన్నప్పుడే మోహన్ బాబు గారు ఇండస్ట్రీకి వచ్చారు. నేను సీనియర్ కదా, మరి చక్రవర్తి ఎవరు అని మోహన్ బాబు గారు. సరే, మొత్తానికి సినిమా షూటింగ్ అయిపోయింది. నేమ్ కార్డ్స్ తయారు చేశారు. వాటిలో చిరంజీవి పేరు ఫస్ట్ వచ్చింది. ఫస్ట్ సమ్ బ్యానర్ పేరు, సెన్సార్ బోర్డు సర్టిఫికేటు, తర్వాత చిరంజీవి అని పేరు పడింది. తర్వాత మోహన్ బాబు అని పేరు పడింది. అక్కడ మోహన్ బాబుకి మండింది. ఇదేంటి చక్రవర్తులు అన్నప్పుడు నేను ముందు వచ్చాను కాబట్టి ఇండస్ట్రీకి నా పేరు ముందుండాలి కదా అని మోహన్ బాబు అన్నాడు. దర్శకుడితో గొడవ పడ్డాడు, ప్రొడ్యూసర్తో గొడవ పడ్డాడు. తీసేస్తే ఇద్దరు పేర్లు లేకుండా సినిమా రిలీజ్ చేయండి అంటాడు మోహన్ బాబు. చిరంజీవి గారిని అడిగితే చిరంజీవి గారు ఏమన్నారనుకున్నారు? మీరు వింటే షాక్ అవుతారు. అఫ్కోర్స్ మోహన్ బాబు నాకంటే సీనియర్ కావచ్చు, కానీ సైడ్ క్యారెక్టరు విలను అలా చేసుకుంటూ ఉన్నాడు. కానీ హీరోగా నేనే కదా ఫస్ట్ హీరో అయింది అని చిరంజీవి గారు. ఇలా మోహన్ బాబుకి డైరెక్టర్కి మధ్యలో గొడవ, చిరంజీవి గారికి డైరెక్టర్కి మధ్యలో గొడవ, ఎంతకీ తెమలట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. తల పట్టుకున్నారు. సినిమా రిలీజ్ అయితే నేను ఒప్పుకోను అంటాడు చిరంజీవి. ఎస్, సినిమా రిలీజ్ అయ్యిందంటే పేర్లు లేకుండా రిలీజ్ అవ్వాలి, లేదా నా పేరు ముందుండాలి అని మోహన్ బాబు. అసలు హీరో నేను కదా, అసలు మోహన్ బాబు లేకుండా వేరే హీరో ఎవరైనా చేసి ఉంటే ఈ అబ్జెక్షన్ చేసేవాడు కాదు కదా అని చిరంజీవి గారు. ఇలా ఈ సినిమా నుంచి గొడవ మొదలైంది. ఇంతకీ సినిమా ఎలా రిలీజ్ అయిందంటే ఇద్దరు పేర్లు పక్కపక్కన వేసి సినిమా రిలీజ్ చేశారు. చిరంజీవి మోహన్ బాబు అని ఉంటుంది పక్క పక్కన. ఇదనమాట స్టోరీ. ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు కూడా ఒకరంటే ఒకరికి పడదు. చాలా సినిమాలు వీళ్ళిద్దరూ కనుక కలిసి చేస్తే కలెక్షన్ల వర్షం కురిసేది. చాలామంది డైరెక్టర్లు ఆశలు పెట్టుకొని వీళ్ళిద్దరితో పొంతిక కుదరదు, పోటాపోటీగా చేస్తుంటారు. ఏ చిన్న మిస్టేక్ జరిగినా దాన్ని పాయింట్అవుట్ చేసే మోహన్ బాబు అసలు అయ్యే పని కాదు అని చాలా సినిమాలు డ్రాప్అవుట్ అయ్యాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.